పెద్దోళ్ళు చిన్నోళ్ళు మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. ఈ రోజైతే మళ్ళీ తోటలోకి వస్తామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. ఈ రోజైతే ఒక మూడు రకాల చేపలు తీసుకొచ్చామండి. మూడాటిని మనం తండూరి చేసుకొని కాల్చుకొని తిందామండి. మొదటగా ఒక చేప చూడండి, ఇది దీని పేరు శీలావతి అండి. ఇదిగోండి ఇంకొక చేప అండి. వీటిని కదుర్లు అంటారండి. ఇది చూడండి, ఏ పాముల్లా ఉన్నాయి అనుకోకుండా. మీరు ఎప్పుడైనా ఈ చేపలు చూసుంటే తినుంటే వాటి పేర్లు కామెంట్ చేయండి. మీ ఊర్లో ఏమంటారో, మా ఊర్లో అయితే కదుర్లు అంటారు. ఇదిగోండి ఇంకొక చేపలు, వీటి పేరు వచ్చేసి ఒట్టింపార్లు అండి. మీరు చూసే ఉంటారు. మీ ఏరియాలో వీటి పేరేటో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఒట్టింపార్లు అంటారు. అలాగే ఇప్పుడు ఈ మూడు రకాల చేపలని మూడు రకాలుగా చేసుకొని తిందామండి. కామెంట్ చేయండి చేపల పేర్లు మీకు ఏమైనా తెలుస్తాను. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేర్లు ఉంటాయి.
పెద్దలు చిన్నలు ఈ చేప ఎప్పుడు చూ చూసారా? మీకు తెలుసా? ఈ ఈ చేప పేరు పాలు పొంత. మీ ఊళ్ళో ఈ చేప పేరు ఏంటి కామెంట్ చేయండి. ఈ చేపని మసాలా పెట్టుకొని తొందర చేసుకొని తింటాం.
మనం ముందుగా చేపలు అయితే చేసుకుందామండి. మనకు నీరు ఎక్కువ ఉన్నది ప్రాబ్లం ఉండదు, శుభ్రంగా కడుక్కున్నా బాగుంటుందండి. మన శీలావతిని కూడా తొక్క తీసేద్దాం. ఈ శీలావతి షాప్కి వేస్టేజ్ ఏమి ఉండదండి. శుభ్రంగా మధ్యలో ముక్కలు కోసుకొని మనం ఇగురులా పెట్టుకోవచ్చండి. ఇలా లోపలి లాగేసుకుంటే బాగుంటుందండి. దీని కడుపులోంచి ఇలాగ ఏమైనా కుళ్ళు ఉంటే లాగేద్దామండి. చేపలు అయితే మంచిగా కడిగేసామండి. ఇప్పుడు అన్నిటికి మసాలా పెడదామండి ఫుల్గానా. ముందుగా అయితే మనం అన్ని చేపలకి మసాలా అయితే మిక్స్ చేసి శుభ్రంగా చేపలకి అయితే మసాలా పెడదామండి. ఇదిగోండి మొత్తం కడిగి అట్టాకు మీద పేర్చామండి. ఫస్ట్ అయితే అన్ని చేపలకి గంటలు పెడదామండి.
గంటలు పెడితే మసాలా ఫుల్గా లోపల తగులుకుంటుందండి. చేపలు చేపలు సూపర్ సూపర్ చేపలు. ఈ ఒట్టెంపార్లు అండి ఎక్కువగా వస్తుంటాయండి. పులుసు పెట్టుకొని తింటే మంచి గొప్పగా ఉంటుందండి. పెద్ద చేపలు అయితే కేజీలాగా అమ్ముతారండి వీటిని. నేనైతే రెండు ఒట్టెంపార్లు యాభై రూపాయలకి అయితే కొన్నానండి. మీ ఊర్లో అయితే ఎంత అమ్ముతారో కామెంట్ చేయండి. ఈ శీలావతి వచ్చండి, ఈ ఒక్కటి వంద రూపాయలు కొన్నానండి. మీరు ఏదైతే కొంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ రెండు కొద్దులు కూడా వంద రూపాయలు కొన్నానండి. సవక సవకో సవక. మీ ఊర్లో అయితే ఎంత చెప్తారో కామెంట్ చేయండి. ఈ రెండు చేపలు కొంటండి పాల బంద ఫ్రీగా ఇచ్చారండి. ఇంకో చేప ఉంటే ఏమంటే బాబు ఈ చేపలు ఏ రెండే ఉన్నాయి, ఈ పాల బొంత అయితే ఉంది, పట్టుకెళ్తే పట్టుకెళ్ళన్నారు. ఎందుకు వేస్ట్గా వదిలేయడం ఎందుకు నేనే తెచ్చానండి. ముందైతే మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఫస్ట్ ఎప్పుడు మనం పసుపుతో స్టార్ట్ చేస్తామండి. పసుపు, సాల్టు, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, fish మసాలా, మిర్చి పేస్ట్ అయితే తెచ్చామండి, కొంచెం ఘాటుగా ఉంటుంది. అలాగే కొంచెం పెరుగు, ఒక రెండు రెమ్మద్దలు అయితే పిండేద్దామండి. బాగా కలిపేద్దామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే ఫుల్ కలిపేసుకుందాం మసాలా మొత్తం.
Super super. ఒట్టింపారకి అయితే పెడేద్దాం ముందు మసాలా ఫుల్గాన. ఒట్టింపారలో ముళ్ళే ఉండవండి పెద్దగాన, ఒకటే ముళ్ళు ఉంటుందండి. శుభ్రంగా తిన్నా బాగుంటుంది. ఒట్టింపార అమ్మ చేప మసాలా తింటావా? తినమ్మా, నువ్వు బాగా తింటే మసాలా తర్వాత మేము తింటామమ్మా నిన్ను. శీలావతికి కూడా మసాలా పెట్టేద్దామండి. సినిమాలో సునీల్ అని చెప్తాడు, ఇది శీలావతేనా నిజంగా శీలావతేనా అంటాడండి ఒక సినిమాలోనే. అది చెరువు శీలావతి అండి, ఇది సముద్రపు శీలావతి అండి. నేను అన్ని రకాల చేపలు వీడియో చేస్తానండి మీ అందరికీ తెలిసేలాగా. మసాలా తినమ్మా శీలావతి, మసాలా తినమ్మా. ఈ కదురు చేప మాత్రం మూతి భలే సూదిగా ఉంటుందండి. ఎండు చేపల్లో ఎక్కువ ఉంటాయండి ఈ కదురులు, బాగుంటాయి. చాలా పొడవు ఉందండి, రెండు ముక్కలు కోసుకొని మనం చేసుకుంటే బెస్ట్ ఏమో. నువ్వు కూడా మసాలా తినమ్మా, మసాలా తినమ్మా. బాబోయ్ ముళ్ళు షార్ప్ ఉన్నాయండి. ఓయ్.
ఇప్పుడు ఈ చేపకి మసాలా పెట్టేసి తందూరి చేసుకుని తినేస్తాం. చేపకి ఫుల్గా మసాలా పెడేస్తున్నాం.
మసాలా పెట్టిన శీలావతిని అయితే ఇప్పుడు మెల్లిగా మంట మీద లైట్ సెక మీద అలా కాలుస్తూ ఉంటే అండి ఈ శీలావతికి మామూలుగా ఉండదండి. అలాగే లైట్గా ఆయిల్ రాస్తే భలే ఉంటుందండి అయింది మీద. అబ్బబ్బబ్బా చేప ఖాళీ కొలది మంచి స్మెల్ వస్తుందండి.
శీలావతిని అయితే నిప్పులు బాగా కాల్చామండి, తీసాం కూడా. ఇదిగోండి ఎలా కాలింది చూడండి. ఇప్పుడు తిందామండి. శీలావతి మజా కానట్టు ఉందండి, మామూలు లేదండి. ఏదైనా చేపలకు చేపలెక్కనండి. బాగా తొండూరైందండి, ఎందుకంటే ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్య ముళ్ళు దీనికి. ఇదిగోండి తింటాను, బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఎవరైనా తింటే కామెంట్ చేయండి. మా వీడియోకి లైక్ కొట్టుకోండి, మర్చిపోకండి. మనం ఇందాక శీలావతిని స్టాండ్ మీద కాల్చుకొని తిన్నాం కండి, ఇప్పుడు ఇంకో రకంగా ఈ కదిరిని పెన్నం మీద కాల్చుకొని తిన్నామండి ఆయిల్ వేసుకొని. ఒకసారి చూడండి ఎలా ఉందో. మసాలా పెట్టేమో కానివ్వండి, మసాలా పెట్టి కాల్చాం కండి తొనలు తొనల కింద వస్తుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ మూసి మాత్రం ఎక్కడా సెక్కి సెదరలేదండి చేపకి, దీనికిలా ఉంది దీని. ఇప్పుడు ఇది ఒకసారి మనం తీసుకొని తిని చూద్దామండి ఎలా ఉంటుందో. ఇది రెండో చేప అండి, రెండో రకం అండి. ఇప్పుడు ఆకు మీద తీసుకొని తిందామండి చేపని. చూడండి మన కదిరి చేప ఎలా ఉందో, తొనలు తొనలు వస్తుందండి. ఇది కొంచెం చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి మధ్యలో, మరీ ఎక్కువ కాదు, చూసుకొని జాగ్రత్తగా తినాలి. శీలావతికి అయితే మధ్యలో ముళ్ళే ఉంటుంది, దీనికి చిన్న ముళ్ళు కొంచెం ఉంటాయి, మరీ ఎక్కువ ఉండవండి. ఇది మధ్య ముళ్ళే ఉంటుంది. మనం ఇందాక కదిరైతే మామూలుగా ఆయిల్ మీద కాల్చాం కదండి, ఇప్పుడు ఒట్టింపారని వేరే స్టైల్లో చేద్దామండి. రా రా. ఈ ఉల్లిపాయ ముక్కలు కరివేపాకుల మధ్య మనం ఒట్టింపారని పడిద్దామండి, మంచిగా కాలుతుంది. అలాగే కొద్ది కొత్తిమీర వీటి అన్నిటి మధ్య ఒట్టింపారని వేస్తే యమ టేస్ట్ ఉంటుందండి. ఒట్టింపార ఒట్టింపార ఒట్టింపార.
అబ్బబ్బబ్బా, మన ఒట్టింపారు కరివేపాకు ఉల్లిపాయల మధ్యనే మంచి గొప్ప వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఒట్టింపారు కూడా ఉల్లిపాయలు కరివేపాకు మధ్యన బాగా వేగిందని తీసుకొని తింటే ఇప్పుడు వాసన సూపర్ వచ్చేస్తుందండి, అదుర్సు అదుర్సు. ఇప్పుడు ఇది కూడా మనం టేస్ట్ చేద్దాం. కరివేపాకు ఉల్లిపాయలు ఈ చేపకు బాగా ఏగి బాగా అంటుకున్నాయమండి, గొప్ప టేస్ట్ వస్తుందండి.
ఇప్పుడు చేప తండూరి చేయడానికి ఆయిల్ పోసేద్దాం. ఇప్పుడు మసాలా పెట్టి చేపను ఆయిల్లో వేసేద్దాం.
A few minutes later.
చేపని చేప ఎగిపోయింది, తీసుకొని తినేద్దాం. చేప సూపర్గా ఫ్రై అయింది.
ఇదేంటి సంగతి. ఈ రోజైతే మూడు నాలుగు రకాల చేపలు తెచ్చుకొని మసాలా పెట్టుకొని ఫ్రై చేసుకొని తిన్నాం. అలాగే స్టాండ్ మీద కాల్చుకొని తిన్నాం. అలాగే మా ఊరు కూడా తిన్నాడండి. ఓయ్, ఈ చేప పేరు ఏం పేరు?
పాల్పంత.
అదండి. ఈరోజు నాలుగు మూడు రకాల చేపలు తెచ్చుకొని తిని అలాగే ఆ చేపల పేర్లు అన్నీ మీకు చెప్పామండి. బా సూపర్ అయితే వచ్చిందండి చేపల ఫ్రై మాత్రం. మీరు ఎప్పుడైనా తినింటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. చెప్పరా చెప్పరా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా మా వాడు గొప్ప చెప్తున్నాడండి. మరి అన్ని వీడియోలతో.
మీ ముందు.